ఏ విధంగా ఉందంటే పెంచుకోకనికి పోతుకోకలు పరిగెత్తినట్టుంది పాపం మీ నాట్యము.
ఎలా ఉన్నదండి? ఏమిటండి అయితే మీరు గురువులా అండి?
మో నాకు చిన్న డౌట్ అమ్మా, ఈడు దుబాయ్ చేటు కాదు అనిపిస్తుంది.
ఏంటన్నయ్యా?
యాలను ఈడు కమలా సర్కస్లో బప్పన్నేమో వీడు తప్పించుకొని వచ్చాడు అనుకోండా నేను.
ఎందుకన్నయ్యా? నాకు అప్పటి నుంచి అలాగే అనిపిస్తుంది. ఈ గిరాకీ తెచ్చింది మరి ఎవరన్నయ్యా?
ఆ తవ బొచ్చుకుక్కలు ఇరవై ముప్పై ఉండే ఈవిడ, ఆవిడతో మేపుతా ఉండే ఈడు.
బొచ్చుకుక్కలా?
ఈడు దుబాయ్ చేటు కాదు,
అరే బాంబే के सेठ भाई क्या बोलता है तू, क्या देख
సముద్రంలో మునిగిపోయింది అదే సర్కస్, దాంట్లో నుంచి తప్పించుకొని వచ్చింది
क्या సర్కస్.
కాదురా, నీ మొఖానికి నా చెల్లి నాట్యము నచ్చలేదు, నా నాట్యము నచ్చలేదు.
నువ్వు అనుకో.
సరే గురువులు నేను ఇప్పటికే ముప్పై మందికి నేర్పించి ముండా మోసపోయిన నా కొడుకుని,
అలాగైతే మీరు గురువులా అండి?
స్కూల్ పెట్టి
ఏమిటండి? ఏ ఏం నా కొడుకండి?
ముండా మోసపోయిన నా కొడుకుని
అయితే మేము మాకు ఇరుగు మా ఇద్దరికి నేర్పించండి, ఇరుగురికి వద్దు కానీ.
మీ ఇద్దరికి నేర్పించాలా?
అవునండి
నాట్యం సాయిబు.
మీకు నాట్యం నేర్పించాలా?
అవును,
అవునండి, మా అన్నగారికి మా తమ్మునికి ఇంత మాత్రం నాట్యం చేసేవారే లేరండి.
అవునా? అట్లయితే నేను పాట పాడే ఓ నాట్యం చేస్తే నాకెంత ఇస్తారు మీరు?
అవునండి. ఏమండి, మాకు యాభై వేల నూట పదార్లు కదండి, ఆ పైనున్న పదార్లు మొత్తం మీకేనండి.
నీకు ఫ్రీ సాయిబు.
అంటే పదహారు రూపాయలు కాడ నా కొడుకులో కనబడుతున్నాను మీకు. బొంబాయిగా చాట్ ఏడు కోట్ల సభకరి ముందర మూడో కోట్లు వెనకాల నాలుగు కోట్లు పెరిగి పెరిగి
పోనీ మీకు ఏమి కావాలండి?
మో ఈ వాయిస్ నేను బీ
ఏమండి ఈ గాజులు ఇచ్చేదా?
గాజులా?
అవునండి.
నాకు గాజులు వద్దు, నేను ఇంకా పూర్తి కాలేదు.
పోనీ ఇది కావాలన్నా సాయిబు?
ఆహా,
అబ్బా
ఆ
చెయ్యము చెయ్యము.
ఎవరు
నువ్వు పిసుకు పిసుకు అయ్యా, నువ్వు పిసుకు, నువ్వు గుద్దుకో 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 గుద్దుకో.
ఎవరు
ఆ భలే గుద్దుతాడప్ప పిల్లకాయ.
వచ్చిన కొన్ని రెండు వచ్చినాయి మళ్ళీ మీదకి.
మరి దారుణంగా. నెల్లూరి నెరజానా సొగసైన చిన్నదానా నీ మీద మనసాయనే.
మరి నా మీద?
అవునా? మీ మీద మనసాయనే.
ఏ మరి నా పైన
ఇందాక ఇందాకే చెప్పిన, ఇందాకే కదా నీ మీద నీ మీద మీ మీద అంటాను.
నువ్వు కళ్ళు మూసుకొని ఎట్లా అంటే గుడ్డాడేమో అనుకుంటండి.
ఏదో అక్కడ చూడు ఒకసారి, ఈ గుడ్డానికి ఆ గుడ్డానికి చాలా తేడా ఉంది. మీ మీద మనసాయనే ఓ జానా, మీ మీద మనసాయనే ఓ ఆ పొంగనూరు సంతలోన, పొంగనూరు సంతలోన పూల అంగడి కాడ మీ మీద మనసాయనే ఓ జానా, మీ మీద మనసాయనే. చింతామణి సంతలోన, చింతామణి సంతలోన చీరాలంగడి కాడ మీ మీద మనసాయనే ఓ జానా, మీ మీద మనసాయనే.
అయ్యో అయ్యో, ఏమండి సాయం గారు అక్కడికి వెళ్ళి పడ్డారు ఎందుకండి? ఏమైందండి?
ఓ ఆయన కూడా ఉక్కులు పోస్తుంది, వాసన వస్తాంది.
అయ్యయ్యో,
అయ్యో నా టోపీ నీ కింద ఉండిపోయింది. లేవా పైకి. అయ్యో నా టోపీ, నా టోపీ, నా టోపీ.
ఏమిటండి
కాదా
ఏమిటండి నాట్యం చేస్తూ చేస్తూ అక్కడికి వెళ్ళి పడ్డారు? ఆ వైపు ఎవరో ముద్దు చేసింది.
అక్కడ పోయి బాగా కరెక్ట్గా పోయి ఆడబడినాను. వాసన వచ్చా మళ్ళీ లేదు చూసి ఏంది ఇది వాసన వస్తాను నేను.
ఆ ఏమి స్మెల్ వస్తున్నదండి? ఏమిటండి?
చూచూ.
చిస్సు. ఎవరండి పాపం, అలాంటి వారు కాదండి మా ఊర్లో.
అవునా?
అవునండి.
ఈ పాట ఎట్టుంది బాబా?
ఈ పాట
ఏడు మంగళ గుట్లుందిరా,
ఏడ్చి మగ కడిగినట్టున్నదండి, బాగలేదండి.
ఏడు ముఖం కన్నట్టుందా?
ఇంకొక
బాగలేదు,
బాగలేదా?
పాట పాడండి.
నచ్చలేదు అయిపో.
ఇంకో పాట పాడాలంట పిచ్చుకు గురువా.
అవునండి.
గాజువాక పిల్ల మే గాజులో లంగాదా, గాజువాక పిల్ల మే గాజులో లంగాదా, గాజువాక పిల్ల నీ గాజులో లంగాదా, నీ చెయ్య చాపలేదా? ఎక్కించో ఎక్కించో ఎక్కించో.
ఏయ్, ఏమిట్రా ఏమిట్రా
అయ్యా మీ మీ చెయ్య చాపలేదా?
ఏంటండి?
మా గాజు తొడగలేదా? గాజువాకే పిల్లమానే గాజులో పిల్లలా మేము. సబ్బవరం పిల్ల మే సబ్బులో లంగాదా, సబ్బవరం పిల్ల మే సబ్బులో లంగాదా, ఏ సబ్బవరం పిల్ల నీ సబ్బులో లంగాదా, నీ రుద్దలేదా?
ఏంద్రా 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 ఏయ్ ఏంద్రా వచ్చేదా?
మీ చూపలేదా? మా సబ్బు రుద్దలేదా? సబ్బులోనమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మేము. ఆ సిరిపురం పిల్ల మే చీరలో లంగాదా, ఆ సిరిపురం పిల్ల మే చీరలో లంగాదా, ఏ సిరిపురం పిల్ల మీ చీరలో లంగాదా, మీ చీర ఇప్పలేదా? పెరుకు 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 పెరుకు
ఏయ్,
అది పెరుగు, ఏయ్ అది పెరుగురా, నేనేమో చూసుకోరా.
పెరుకు పెరుకు.
ఏ ఎందుకు రా నా చీర పెరికేస్తున్నావు?
అదే ఆ పెరుకు, ఆ పెరుకు.
ఏ అది ఉంది సరే కానీ నీ ప్యాంట్ ఎవరో పెరికేసింది?
నా పేరు అరే అల్లా, నా దేవుడు పెరికేసింది,
ఎవరండి? నీ ప్యాంట్ మేమెందుకు పెరుకుతున్నామండి?
నా దేవుడు పెరికేసింది అని కాదా?
ఏమిటండి?
నా ప్యాంటు పెరికింది ఎవరు? ఆ కోన్ హై మీకు తెల్దా?
మాకు మాకు తెలియదండి. అవునండి.
అయితే తప్పు నీది కాదు, ఆ పాపది కాదు, దీన్ని కుట్టిన టైలర్ తప్పు.
ఇంకెవరిదండి? ఇంకెవరిదండి? ఎవరండి టైలరు?
కొన్నేళ్ళు ఇంకా పదేళ్ళకి వేసుకొని ఆడుతున్నావు కదా, టైలర్ తప్పు అని చెప్తాను.
అందుకే టైలర్ తప్పు కాబట్టి ఏడాడా తిరిగిపోయింది.
అది ఎందుకండి అలా ఊసిపోతున్నది? బాయి కొలకలు పోతే జారిపోతుంది.
కాదా? ఆడోళ్ళ కళ్ళు ఆడోళ్ళు ముట్టుకుంటే సర్రం జారిపోతుంది.
అవునా అండి?
నేను ముందుగానే చెప్పిన, ముట్టుకుంటే జారిపోతుంది, అందుకే ముట్టుకోద్దండి. ఈ పాట ఎట్లుంది?
ఏ ఏమ ఈ పాట కూడా బాగలేదండి.
కాదురా, పర్వాలేక పాట పాడుతాడవే, మాకు ఏమాత్రం నచ్చలేదురా. చండాలంగా.
అయినా.
అయినా ప్రేమతో
నీ పాట.
పోనీ కన్నడ పాట పాడేస్తా, నేను కన్నడ పాట పాడేస్తా.
అయినా మేము ఎవరండి? ఏమిటి మేము ఎవరు? మేము ఏ భోగమూలమండి.
మీరు బొగ్గులోళ్ళు
మాతో ప్రేమిస్తూ లవ్ చేస్తూ పాడాలండి.
ప్రేమిస్తున్నా.
అవునండి.
నా ఒంటికి ప్రేమలు గీమలు పడవు.
ఏం రోగం అండి నీకు?
ప్రేమ మీద చాలా విరక్తి అయిపోయింది.
ఎందుకండి?
ప్రేమించి ప్రేమించి సంకనాగిపోతే.
బాగా సన్నగా బక్క పచ్చి అయిపోయినామండి.
అవునా? సరే, నాకు కన్నడ పాట అయితే నేను పాడతా.
ఏమండి ఏమండి కన్నడనండి?
అవునా?
కన్నడ అంటే నాకు ప్రాణం అండి.
పానమా?
అవును సాయిబు, చెవు కూడా కోసుకుంటుంది ఇది.
అవునండి, నేను ముక్కు కూడా కోసుకుంటా, మా అక్క అన్నీ కోసుకుంటుందండి.
అందుకే నా ముక్కిన కొసుకలు కోసేసింది ఎవరో పాపమా.
అవునండి, ఒకసారి కన్నడ పాట విని కోసుకున్నానండి.
అవునా?
అవునండి.
అయితే నేను పాడతాను. సూరజ్ భాయ్ పిచ్చుకు బై. ఏన్ ముడిగిರೋ ಯಾಕೆ ಮಾಡ್ತೀರೋ ಆ ಲವ್ లవ్ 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 కన్నె ముచ్చారో ఆ ఏన్ ಹುಡುಗಿರೋ ಯಾಕೆ ಮಾಡ್ತೀರೋ ಆ లవ్ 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 కన్నె ముచ్చారో కన్నీళ్ళల్లా toy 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 ఏ ఒడి మట ఒడి మట ఒడి మట ఒడి మట గుడ్డ బిడ్డ దల్లా ఏ ఒడి మట ఒడి మట ఒడి మట ఒడి మట గుడ్డ బిడ్డ దల్.
ఏయ్, ఏయ్, ఏయ్!
నిలుపురా. ఏయ్
ఏయ్, లే.
ఏం పాట పాడితే
రేయ్, ఓడి మగ ఓడి మగ రాదే.
అట్లా నా పాట ఉండేది అది.
అవును.
మేము హిందీ వాళ్ళం కదా, మాకు కన్నడ అంతగా టచ్ కాదు.
ఆహా. ఎక్కడ చూసినా మైక్ సెట్ వినలేదా నువ్వు?
యాడ వినలేదా?
ఏమండి ఈ పాట వద్దండి, ఇంకొక పాట తెలుగులో పాడండి. తమిళ తమిళ ఏమన్నా వచ్చా?
ఇంకా పాట నీ పక్కన పడ్డాదు లేదు చూడర పిల్ల నాది నక్కలేస గొలుసు. నీ పక్కన పడ్డాదు లేదు చూడర పిల్ల నాది నక్కిలేసే గొలుసు. నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, నాది అబ్బబ్బా నాది అబ్బబ్బా నాది ఏ పక్కన పడ్డాదు లేదు చూడర పిల్ల నాది నక్కలేసే గొలుసు. అన్నాది అబ్బబ్బా నాది అబ్బబ్బా నాది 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 నాది.
ఏయ్, ఏయ్, నిలుపురా, అది నీదేరా నాయనా, నీది కాదు. ఎవరు చెప్పిరే?
అ- అ- అదే కదా అన్న నాదేలే నాదేలే.
రేయ్,
ఏ పాట అట్టుంది.
ఏ ఇంకా మీ ఇంట్లో ఎవరు లేరా?
ఏమండి ఈ పాట కూడా ఈ పాట కూడా నాకు నచ్చలేదండి.
మేరా భయ్య జబీరులు ఉన్నాడు, నచ్చలేదా?
కాదురా, మా కొంపలో ఇద్దరుండా, మేము మీ కొంపలో ఎవరు లేరా?
మేరా భయ్య ఏ స్తంభం హై ఉన్నాడు.
ఏమండి కొత్త పాటలు ఏమన్నా పాడండి.
కొత్త పాటలు పాడల్లా
వద్దులే, వాళ్ళ అన్నయ్య ఉన్నాడంట చూద్దాం.
మా నాన్న వద్దు ఇప్పుడు నాకు, ఫస్ట్ వీణ్ణి చూసేయాల.
వాళ్ళ అన్న వద్దా?
నన్న? అరే అల్లా, అరే భయ్యా జబీరుల్లా జల్దీ ఆవా భయ్.
ఏ
అయినా అక్కయ్య మన ఇంటికి వచ్చిన వారు తిరుపతి కొండకు వెళ్ళిన వారు రెండు ఒకటే కదా.
ఆ,
ఫస్ట్ వీడిని చూసి మళ్ళీ వీరన్న చూద్దాం.
వాడు మళ్ళా వస్తాడులే, వాళ్ళ అన్న వచ్చి
ఓ, అన్న వచ్చి పోయిన తర్వాత నేను వస్తా. నేనే కదా పెరికి వెళ్తుంది మీకు కట్టలు కట్టల డబ్బులు.
అవునండి.
ఆ, నేను పాడడం మొదలు పెట్టాను అనుకో, ఇక్కడ వాళ్ళందరూ అరే జారే నీసు కమిటీ కుత్తే అంటారు.
ఆ,
అంతవరకు వద్దు నాకు.
అవునండి.
ఆ,
పోనీ అండి, మీ అన్న అందంగానే ఉంటున్నాడా?
భలే ఉన్నాడు అందంగా.
పెళ్ళైందా సైబు?
పెళ్లి కాల పెళ్లి కాల
పెళ్ళి కాదా?
పెళ్లి కాని వాణ్ణి అందమైన వాణ్ణి ఇంట్లో పెట్టుకొని నువ్వెందుకు వచ్చినావురా?
నలుగురు బిడ్డ. ఆ.
ఏ ఉడతల మగముడా.
చపాతి మగము నేను చపాతి మగం ఎత్తుకుని వచ్చే పోరా.
అరే భయ్యా.
తీసుకొస్తా.
పోరా.
అరే భయ్యా.